ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి ఫిబ్రవరి ఐదు ఆరు తేదీల్లో ఒక నిప్పు లాంటి నిజం బయటపడబోతుంది. ఈ తులారాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ రెండు రోజులు ఎలాంటి రహస్యం బయటపడబోతుంది, దానివల్ల వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, వృత్తిపరంగా వ్యాపారపరంగా వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో పూర్తి విషయాలు మీకు అర్థం అవుతాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం, గురూజీ మురళి ఆనంద్ రాజ్ గారు. గురువు గారి cell number seven zero five seven one seven one three five six. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పడం మా ప్రత్యేకత. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడను. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, పిల్లలు మాట వినకపోవడం, చదువు, అత్త కోడళ్ళు సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్ట దిగ్బంధనం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం లభించును. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి, మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ తులారాశి వారికి ఫిబ్రవరి ఐదు ఆరు తేదీల్లో అయితే ఒక నిప్పు లాంటి నిజం అనేది బయటపడబోతుంది. అది వృత్తిపరంగాన, వ్యాపార పరంగాన, కుటుంబ పరంగాన, వ్యక్తిగతంగాన అనేటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే వీరిని చూస్తే ఎవరైనా ఆకర్షితులు అయ్యే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. వీరు అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. తులారాశిలో జన్మించిన వారికి పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా కానీ పట్టుదలతో చేస్తారు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా అందచందాలను కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు స్త్రీలు అయితే నిలువెత్తు అద్దం ముందు నిలుచొని తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. ఈ యొక్క తులారాశికి చెందిన వారు ఎవరైతే ఉన్నారో ఎత్తుకు పై ఎత్తు వేయటంలో నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. ఆత్మగౌరవం వీరికి ఎక్కువగా ఉంటుంది.
ఏదైనా సరే వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. కొంతమంది వ్యక్తులు వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరు మేధావులుగా గుర్తింపు పొందుతూ ఉంటారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను తులారాశి వారు అధిరోహిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారు ఏంటంటే జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. పోటీతత్వం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారు ఏంటంటే బంధాలకు బంధుత్వాలకు విలువ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు. తులారాశి వారికి స్నేహితులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ఏంటంటే వీరి జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోక అత్యంత ఉపయమంతో లక్ష్య సాధన జితగా వీరు అడుగులు వేస్తూ ఉంటారు, విజయాలను సాధిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారు రహస్య స్వభావులు. తమ అంతర్గత ఆలోచనలను ఎవరితో పంచుకోరు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ప్రజాకర్షణను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఒకరి కింద పని చేయడం, ఒకరి కింద తగ్గి ఉండడం అనేది వీరికి అస్సలు నచ్చదు అని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి జాలి గుణం అనేది అధికంగా ఉంటుంది. తమకున్న దాంట్లో పది మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు సమాజ సేవ చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారు వ్యక్తిగతంగానే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి జాలి గుణం అనేది అధికంగా ఉంటుంది. అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఎవరు కూడా సహాయం చేయరు. ముఖ్యంగా వీరిని అందరూ అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. వీరి యొక్క బంధువులు, వీరి యొక్క రక్త సంబంధికులే వీరిని అధికంగా మోసం చేస్తారు. వారి వల్ల అయితే వీరి జీవితంలో అనేక కష్టాలను పడతారు, అనేక బాధలను పడతారు, అనేక అవమానాలను కూడా పేర్చేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. తులారాశిలో జన్మించిన వారు ఏంటంటే దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. వీరు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు మీరు గతంలో చేసిన దానాలకు, గతంలో చేసిన పూజలకు ఈ సమయంలో మీకు మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ రెండు రోజుల్లో మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. మీ చుట్టూ ఈ రెండు రోజులు సానుకూలమైన వాతావరణం ఏర్పడబోతుంది. ఈ రెండు రోజులు మీరు ఏ ప్రయత్నం చేసినా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి.
అనుకోని విధంగా మీకు శుభవార్తలు అందుకుంటారు. ఈ రెండు రోజులు మీరు వృత్తిపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, మీరు ఏ ప్రయత్నం చేసినా కలిసి వస్తుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి అనుకూలమైన వాతావరణం అనేది ఉంటుంది. మీకు ఈ సమయంలో కొత్త పరిచయాలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. చేపట్టిన ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈ సమయంలో మీ మనస్సు ప్రశాంతతను ఇస్తుంది మీకు. అదేవిధంగా ఈ రెండు రోజులు అయితే మీరు ఆర్థిక పరంగా మీరు దృఢంగా మారబోతున్నారు. గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా మారడం వల్ల ఊహించని ధనలాభాలు కలుగుతాయి. అద్భుతమైన ఫలితాలను మీరు పొందుతారు. ఈ సమయంలో మీరు నిరంతరం మీరు చేసే కృషికి ప్రతిఫలం ఈ సమయంలో దక్కబోతుంది. అదేవిధంగా మీరు ఉద్యోగం మారాలనుకున్న వారికి ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త బాధ్యతలు వస్తాయి. అదేవిధంగా మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేసినట్లు అయితే ఈ సమయంలో మీకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు కోరుకున్న రంగంలో ఉద్యోగం రాకపోయినా కానీ చిన్న అవకాశం మీకు వచ్చిన దాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే మీ భవిష్యత్తుకు అది ఒక పునాదిగా మారుతుంది. మీరు వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ రెండు రోజుల్లో అయితే తులారాశి వారికి వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మీరు ఆశించిన ఫలితాలు వస్తాయి. మీ కష్టానికి గుర్తింపు, మీ కష్టానికి ప్రతిఫలం లభిస్తుంది. విద్యార్థులకు చదువు పైన ఆసక్తి పెరుగుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామితో ఈ సమయంలో సంతోషంగా సమయాన్ని గడుపుతారు. ప్రేమికులకు కూడా ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలే వస్తాయి. ఈ రెండు రోజుల్లో మీ యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు రోజుల్లో ఊహించని విధంగా మీకు శుభవార్త అందుతుంది. మీకు ఈ సమయంలో మీ యొక్క స్నేహితుల నుండి ఆర్థిక సహాయం కూడా అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజుల్లో అయితే తులారాశి వారికి ఒక నిప్పు లాంటి నిజం తెలిసే అవకాశాలు ఉన్నాయి. తులారాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిని గత కొంతకాలంగా ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. ఆ స్త్రీ మీ మంచి వ్యక్తిత్వాన్ని చూసి, మీ మంచి మాట తీరును చూసి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. అటువంటి విషయం ఈ సమయంలో మీకు ఒక వ్యక్తి ద్వారా తెలిసే అవకాశం ఉంది. ఆ స్త్రీ ఎస్ అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. ఆ స్త్రీ వల్ల మీకు ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. అటువంటి స్త్రీని మీరు అస్సలు వదులుకోకండి. లక్ష్మీదేవి ఆరాధన మీకు ఈ రోజు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.